Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, శివరాత్రి కావడంతో బాగి మరియు బాగి ఫ్రెండ్ ఇద్దరు గుడికైతే వచ్చేసి ఉంటారనమాట. ఇక్కడ అమర్ రాథోడు పిల్లలు నలుగురు కూడా గుడికైతే వచ్చేసి ఉంటారనమాట. అలా గుడికి రాగానే ఇక్కడ అంతకు ముందే బాగి మరియు బాగి ఫ్రెండ్ గుడిలో ప్రదర్శన అయితే చేస్తూ ఉంటారనమాట. అప్పుడే పిల్లలు లోపలికి రాగానే అమ్ము అయితే, డాడ్ మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళేసి ప్రదర్శన చేసి వస్తాము అనేసి అనగానే సరే అనేసి అమర్ అనడంతో అక్కడి నుంచి వెళ్ళేసి ప్రదర్శనలు అయితే చేస్తూ ఉంటారనమాట. అలా ముందుగానే వీళ్ళు ప్రదర్శనలు చేయకన్నా ముందుగానే బాగి మరియు బాగి ఫ్రెండ్ది ప్రదర్శన అయితే ముగిసి అక్కడ అటువైపు నుంచి బయటికి వెళ్ళడానికైతే చూస్తూ ఉంటారనమాట. అప్పుడే ప్రదర్శనలు చేస్తూ ఉంటే అనుకోకుండా అంజు అయితే బాగీని చూసేస్తుందనమాట. చూసేసి అవునా కాదా అనేసి క్లారిటీ కోసం కళ్ళు రుద్దుకొని మళ్ళీ ఒకసారి చూస్తుందనమాట. అప్పుడే అంజుకి క్లారిటీ వచ్చేసి మిస్సమ్మ అనేసి అనగానే పిల్లలందరూ అలర్ట్ అయిపోతారనమాట. అంటే మిస్సమ్మ వచ్చింది నిజమా అవునా అనేసి దగ్గర నుంచి చూస్తూనే గట్టిగా అయితే అంజు మిస్సమ్మ అనేసి అరిచేస్తుందనమాట. అలా అరవగానే బాగి పిల్లల్ని చూసేసి చాలా అంటే చాలా బాధతో సంతోషంతో చూస్తూనే ఉంటుందన్నమాట. వాళ్ళని చూస్తూ అక్కడి నుంచి తప్పించుకోకుండా పిల్లల్ని చూడగానే అక్కడే ఆగిపోతుందన్నమాట. పిల్లలు ఆనంద్, అభి, అమ్ము, అంజు నలుగురు పరిగెత్తుకుని మిస్సమ్మ దగ్గరికి వచ్చేసి నలుగురు కౌగలించుకొని చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటారనమాట. వాళ్ళందరినీ చూసేసి బాగి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో ఇదంతా అమర్కి తెలవనుందా, లేదంటే అమర్కి తెలియకుండా ఏదో విధంగా పిల్లలకి నచ్చజెప్పి మేనేజ్ చేయనుందా మిస్ అమ్మ అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.